తెలంగాణలో కొత్త సెక్రటరియట్ పక్కన assembly ఉండాలి. ఆ assembly ఉంటే పాలనా విధానాలు బాగుంటాయి. కానీ సెక్రటరియట్కిను assembly కి మధ్య అడ్డుగా నట విశ్వవిఖ్యాత స్వర్గీయ ఎన్టీఆర్ గారి సమాధి అడ్డొస్తుంది. ఆ సమాధిని కూలగొడితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఒక వార్త. సో ఈ వార్త, ఈ మాటలు congress ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెప్పాడని చెప్పేసి మీడియా చిట్చాట్లో బహిర్గతమైన పరిస్థితి. ఆయనేమో ఖండించారు, కానీ కేటీఆర్ కూడా ట్వీట్ చేసినారు మొత్తం కూల్చడమేనా అని చెప్పేసి. దీని గురించి సినీ క్రిటిక్గా ఏం చెప్తారండి?
One second I tell you. ఇది వా ఈ ట్వీట్ పెట్టిన గాడిద ఎవరు?
కేటీఆర్.
అవునా? ఈ గాడిద వాగిన వాగుడేంటో చెప్పనా నీకు? వీళ్ళ నాన్న ఏమంటాడంటే, అప్పట్లో ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తా ఎలక్షన్ టైంలో నేను పిలిస్తే ఇరవై ఐదు ఎమ్మెల్యేలు రానికి సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికీ నాతో టచ్లో ఉన్నాడని చెప్పాడు. బ్లఫ్ అది. బ్లఫ్ ఇన్ సెన్స్ ఆ ఇరవై ఐదు ఎంఎల్ వీడా వీడా అని చెప్పి చూసుకొని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకు చావాలి. అప్పుడే వెళ్ళిన వాళ్ళంతా. నెక్స్ట్ మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ టైంలో ఈ ఎలక్షన్స్ అయిపోతే చాలు రేవంత్ రెడ్డి బీజేపీలో కలిసిపోతాడు, బీజేపీలో కలిసిపోతాడని కేటీఆర్ అన్నాడు. బాగా గుర్తుపెట్టుకో.
అవును అవును.
అవునా? అంటే రాంగ్ ఎలిగేషన్స్ పాస్ చేసి జనాల్ని మెస్మరైజ్ చేసే టాలెంట్ ఉంది కేటీఆర్కి. అందుకని చెప్పేసి ఇప్పుడేమైంది అంటే, నిన్న మొన్నటి నుంచి అల్లు అర్జున్ ఇష్యూ అయిన తర్వాత బాలయ్య ఇంటికి గీతలు గీశారంట అని ఓ వార్త బయటికి రాగానే టైంకి ఇది పట్టుకొని రేవంత్ రెడ్డిని ఆడుకోవచ్చు అని అనుకున్నాడు. ఎందుకంటే ఆయన అరెస్ట్ అవుతాడని భయం పుట్టుకుంది. ఆయన అరెస్ట్ అవుతాడన్న భయం పుట్టుకొని టైంకి రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేలాగా వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, అందరికీ తెలిసిన విషయమేగా. అలా ఇప్పుడేం చేశారంటే సెక్రటేరియట్ పక్కనే assembly ఉండాలని పాత assembly ని కూలగొట్టి ఇక్కడ కడుతున్నారు. మరి ఇక్కడ కట్టడానికి ప్లేస్ ఏది? ఎన్టీఆర్ ఘాట్ని కూల్చేస్తున్నారు. ఎన్టీఆర్ ఘాట్ని కూల్చేస్తున్నారు అనే వార్త బయటికి రాగానే ఇక జనాలందరూ కూడా వీళ్ళ మీద తిరగబడాలి. ఇది వీళ్ళు రచించినటువంటి ప్లాన్. దేనికి ఉపయోగం ఇప్పుడు ఇంత నెగిటివిటీ అంటే, వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కొంచెం బలాబలాలు ఉంటాయని.
ఇప్పుడు గతంలో ఏపీలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారిస్తేనే ప్రజలు పదకొండు సీట్లే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఒకవేళ ఇక్కడ కూడా కూల్చేసి congress పరిస్థితి ఏంటి? నిజంగా కూల్చే దమ్ముందా congress కి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ assembly, ఇంతకుముందు assembly ఎక్కడ ఉండింది? ఇప్పుడైనా ఇంతకుముందైనా గాంధీ బొమ్మ assembly మన నాంపల్లి దగ్గరే ఉంది. ఇంతకుముందు సెక్రటేరియట్ ఎక్కడ ఉంది? ఇప్పుడైనా అప్పుడైనా అక్కడే ఉండింది.
నెక్లెస్ రోడ్ దగ్గరే
వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు దాన్ని కూల్చేసి ఇంకో దగ్గర కట్టారు.
అక్కడే కట్టారు, కొత్తది కట్టారు.
అదే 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 అంటే ఇంతకుముందు అలా డబ్బాలు డబ్బాలు డబ్బాలుగా ఉండి సెక్రటేరియట్ అని ఉన్నదాన్ని దాన్ని అంతా తీసేసి ఆడ నుంచి ఈడి వరకు ఒకటే బిల్డింగ్, ఓ పెద్ద ప్యాలెస్, మైసూర్ మహారాజా ప్యాలెస్ కట్టారు.
సమత సమత బ్లాక్ అది.
ఓకేనా? మరి అప్పుడు నువ్వు కూల్చివేసి కట్టే టైంలో నీకు అప్పుడు అనిపించలేదా assembly కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది అని? బేసికలీ ఇప్పుడు congress వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది?
హ్మ్.
అప్పుడు నీకు అనిపించాలి కదా assembly ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి దూరం అవుతుందని. మళ్ళీ ఇదే కేటీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ఉన్నప్పుడు వీళ్ళు తీసుకున్న ఒక నిర్ణయం చెప్పన, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే దగ్గర ఉండాలని చెప్పి ఎక్కడో దేశం అవతల కడ్డామనుకున్నారు. ఒక పెద్ద టవర్స్, ట్విన్ టవర్స్ టైప్ కట్టేసి గవర్నమెంట్ కార్యాలయాలన్నీ అక్కడ విద్యుత్ శాఖ, ఇక్కడ ఈ శాఖ, అక్కడ ఆ శాఖ, ఇక్కడ పరిశ్రమల శాఖ ఎందుకు, ఇక్కడ అగ్రికల్చర్ ఎందుకు, ఈ బిల్డింగ్లన్నీ ఒక దగ్గరే ఉంటే బాగుండు కదా అని చెప్పి టవర్స్ కడదాం అనుకున్నారు.
హ్మ్.
అది అసలు బాహ్య ప్రపంచానికే దూరం, అది ఇంకో గ్రహం అది.
హ్మ్.
మరి అప్పుడు వీళ్ళకి అనిపించలేదా అన్నీ ఒక దగ్గర ఉండాలని? సో అన్నీ ఒక దగ్గర ఉండాలన్న థాట్ ఎవరిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ బీఆర్ఎస్ ప్రభుత్వానిది. సో ఇప్పుడు అది ఆ థాట్ కాస్త వీళ్ళకి ముందే వీళ్ళకి అనిపించింది, ఈ NTR Ghat గుల కొట్టేస్తే assembly మంచి ఇక్కడికి వచ్చేదిలే అని చెప్పి వీళ్ళకి అనిపించింది. తంతారు జనాలని అనేసి సైలెంట్ అయ్యారు. ఆల్రెడీ అనిపించిన ప్లాన్ ఒకటి ఉంది వితౌట్ ఇంప్లిమెంటేషన్. ఆ ఐడియాని ఇప్పుడు congress అంటగట్టామనుకో, అదే
అంటే congress లీకులు ఇస్తుందంటారా? ఒక లీకులు ఇచ్చి ఆహ్, జనాల అభిప్రాయం ఎట్లా ఉంది ఏంటి తెలుసుకుందామనే ఈ లీకులు అనుకోవచ్చా?
congress లీకే ఇవ్వలేదు మా. కేటీఆర్ ఏం చేస్తాడంటే కావాలని ఎలిగేషన్ పాస్ చేసి అది వాళ్ళే అన్నారు అన్నట్టుగా ప్రూవ్ చేసే విధంగా మాట్లాడతాడు. ఆ టాలెంట్ వాళ్ళది. చూడు, అనర్గళంగా కేసీఆర్ నోటి వెంటే ఒక అబద్ధం ఎంత సున్నితంగా వచ్చింది. ఇరవై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను అన్నట్టుగా చెప్పేశాడు. ఉన్నారు నా దగ్గర, నాకు టచ్లో ఉన్నారు, ఎవడూ లేడు. నెక్స్ట్ ఎలక్షన్ కాగానే రేవంత్ రెడ్డి పోతాడు అక్కడికి, అందుకే చెప్పి ఇది జరిగింది అది జరిగింది ఇటు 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 అని చెప్పేసి ఓ అసలు ఎంత కాన్ఫిడెంట్గా అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్పేస్తాడు, నిజమేనేమో అనుకునేలాగా. ఆ టాలెంట్ వాళ్ళకు ఉంది. సేమ్ ఇప్పుడు కూడా అదే, పలానా ఆయన అన్నాడు అని అన్నారు. ఆయన అనలా, ఏబే నేను అనలేదండి అని అంటే వీళ్ళు అనాల్సినవన్నీ అనేసి ఎవడో ఒకడు అన్నాడు అని చెప్పేసి ఆ వార్తని హైలైట్ చేసే టాలెంట్ వీళ్ళకు ఉంది. ఇది హైలైట్ చేసింది ఎవరో తెలుసా? వీళ్ళకి సంబంధించిన మీడియా ఛానల్స్. ఈ ఇంత గతంలో వీళ్ళు పెట్టిన మీడియా ఛానల్ అండ్ ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి చిల్లచితగా యూట్యూబ్ ఛానల్స్, ఇవన్నీ కూడా ఈ వార్తను అదే పనిగా బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని వేసాయి. అట్లా ఇది బయటకు వచ్చింది. ఏం లేదు, ఎన్టీఆర్ గారు అది సమాధి మా, దాన్ని ఇష్టం ఉన్నట్టు జరపడానికి లేదు. ఖాళీ స్థలంలో నువ్వేమ నువ్వు ఖాళీ స్థలంలో నువ్వు ఏమన్నా కట్టుకో, అర్థమైందా?
ఒక చరిత్ర అది. ఒక చరిత్ర. ఆ!
అంతగానం కావాలంటే కేటీఆర్ కొంపనే కూల్చేసి ఏమైనా కట్టుకుందాం, ఆ నందినగర్లో కట్టుకుందాం కావాలంటే assembly ని తీసుకెళ్ళి ఆ కవిత ఇల్లు కేటీఆర్ ఇల్లు అంతా కూలగొట్టి ఇలా బొంద, లేదా వీళ్ళ ఫామ్ హౌస్ కూలగొట్టి కడదాం, ఆ జన్వాడ ఫామ్ హౌస్ కూలగొట్టి ఏమైనా పబ్బుని చేద్దాం, వాటెవర్ ఇష్టం ఉన్నట్టు వాగుతున్నారు వీళ్ళు. అంటే ప్రభుత్వాన్ని నువ్వు ఏదైనా అనొచ్చు, నీ ఇష్టంలే, ఎందుకంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నారు.
హ్మ్.
మనకి ప్రతిపక్షం అంటే అర్థం కూడా తెలిసి చావదు, అందరూ దద్దమ్మలే, ఎవడికి మాట్లాడడం చేత కాదు. ఇలాంటి వీళ్ళు
ఎందుకో బాగానే నడుస్తుంది కదా ప్రతిపక్షం.
ఏం నడిచేస్తుంది? ఒక్కడిని నిలబెట్టి ఇదేంటి అని ఇది, ఇది, ఇది అంటాడు. ఒక్కడిని నిలబెట్టి, ఒక్కడిని, ఒక్కడు ఎవరైనా పర్లా, నేను బ్లైండ్గా చెప్తా, ఏ ఒక్కడినన్నా నిలబెట్టి ప్రజెంట్ జరిగే ఇష్యూ మీద ఒక ఇదేంటండి అని అడుగు, the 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 అంటాడు.
assembly లో నడిపి ఆ!
అనకపోతే చూడు అట్లాంటి అది వీళ్ళ థీమ్. ఆ దద్ద దద్దలు ఏం చేస్తారు మళ్ళీ అవి చేతగాక దాని గురించి అపోజ్ చేసేయడానికి వీళ్ళ దగ్గర పాయింట్స్ లేక మేము ఖండిస్తున్నాం అంటారు సింపుల్గా. రే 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 లే లే, ఎందుకు నువ్వు ఖండిస్తున్నావు చెప్పు, రీజన్ ఏంటి అని అడిగితే ఖండిస్తున్నాం అంతే, ఏం రీజన్ ఏముంటుంది, ఖండించడానికి వేరే రీజన్ ఉండాలా అంటారు. అందరూ అలాగే అంటారు చూడు, అట్లాంటి దద్దమ్మలందరూ ఉన్నారు.
హ్మ్.
దాన్ని ప్రతిపక్షం అనరు, అదేదో గ్రహాంతర పక్షం అది, అర్థమైందా? సో వీళ్ళ గురించి మాట్లాడుకోవడం దండగా. ఇకపోతే ఎన్టీఆర్ ఘాట్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమీ చేయదు. ఆయనకి ఆ కుటుంబం అన్నా వాళ్ళన్నా చాలా
ప్రేమ, ఇష్టం, అభిమానం.
nobody will do that.
హ్మ్.
వీళ్ళు అలా పుకార్లు పుట్టించి చేశారు. ఎందుకంటే బాలయ్య ఇంటికి మార్కు గీశారు అంటే రేవంత్ రెడ్డి ఈ బాలయ్యకి చిచ్చు పెడదాం, దాన్ని ఇంకా రేపేయడానికి NTR Ghat మీదకి వెళ్దామని ప్లాన్ వేశారు వీళ్ళు.